చేసినావు. ఈ తొమ్మిది నెలల మా ఈటల రాజేందర్ ఎన్ని అభివృద్ధి చేసింది పటకస్తాం. ఇలా గ్రామాలలో జరిగే ప్రతి అభివృద్ధి కార్యక్రమం ఏ సర్పంచ్ అంటే అడుగు, ఈజీఎస్ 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 కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు మర్చిపోతున్నావా? చాలా పల్లెలు వచ్చి టక్కున రిబ్బన్ కట్ చేసినావు. ఎక్కడ బిడ్డ, ఎక్కడ అడుగుతున్నా? పల్లె క్రీడా ప్రాంగణం అని ఎక్కడ పోయింది? కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు బిడ్డ మర్చిపోకు. ఈ ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదిలిపెట్టలేదు. చిల్లర మాటలు మాట్లాడితే మా బీజేపీ కార్యకర్తలు ఎవరు ఊరుకోరు. మా ఈటల రాజేందర్ నాకు కను సైగ చేస్తే బిడ్డ హుజురాబాద్ తిరగలేవు అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మంచిగా మాట్లాడి నేర్చుకో, పద్ధతిగా మాట్లాడి నేర్చుకో, హుజురాబాద్ని అభివృద్ధి చేసుకుని నేర్చుకో. ఎట్లా రేపు గెలుపొందన్న ప్లాన్ చేసుకో. కానీ చిల్లర మల్లర మాటలు మాట్లాడి ఈ నియోజకవర్గ ప్రజలు రెచ్చగొడితే బిడ్డ ఉరికిస్తారనే విషయం మర్చిపోకని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ ఎనిమిది ఈ ఈ ఎనిమిది నెలల కాలంలో ఏం చేసావు అంటావు కదా, ఈటల రాజేందర్ రాజీనామా చేస్తే ఎన్ని పెన్షన్లు వచ్చినాయి ఈ నియోజకవర్గంలో లెక్క తీసుకో. నువ్వు ఎమ్మెల్సీ అయిన తర్వాత నీ ముఖానికి ఒక్క పెన్షన్ తెచ్చినవా దా సవాల్ రా అని చెప్పి ఈ సందర్భంగా నేను సవాల్ విసురుతున్నా. నా దగ్గర ఇరవై ఐదు లక్షలు తీసుకున్నావు, నౌకలు పెట్టిస్తాను. వంద సార్లు ప్రెస్ మీట్కి పెట్టినా ఏ ఒక్క రోజు కూడా సమాధానం చెప్పలే బిడ్డ. పడదాక నా పైసలు నాకు పడాయి, నీకు ఇచ్చేది ఉంటే నువ్వు మనిషి అయితే పడాయి నా పైసలు నాకు పడాయి. అంతే తప్ప చిల్లర మాటలు మాట్లాడుకుంటా గాలి మాటలు మాట్లాడుకుంటా ఈ నియోజకవర్గ ప్రజల మధ్య చిచ్చు పెట్టే కనుక చేస్తే ఈ ప్రజలు ఉరికిస్తారు. ఇంకొకటి కూడా చెప్తున్నా, ఈటల రాజేందర్ భయపడతాడా? ముందు ఎస్కాటు వెనుకొకటి ఎస్కాటు పెట్టుకొని పొడుగు పొడుగు గన్నులు పెట్టుకొని ఈటల రాజేందర్ తండ బిడ్డ నువ్వు వస్తానా తిరుగురే ఒక్కరు తిరుగు.
వాడిని ఒక్కని తిరగవాను, ఒక్కని తిరగవాను.
ఈటల రాజేందర్ ఎట్లయితే తిరుగుతాడా ఈ నియోజకవర్గం నువ్వు తిరిగి బిడ్డ తరిమి తరిమి కొడతాను నీ ప్రజలు. ఈటల రాజేందర్ ఏం ఏం చేసినా అన్నావు కదా, తరిమి కొడతాను నేను, నువ్వు రా జనాలకు రా
జై ఈటల.
నాయనా. నీ గజ్వెల్ల నీ ముఖ్యమంత్రి ఎడుకోవడలా నాలుగు రేకులతో బస్ స్టాండ్ ఉన్నది చూడు, సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. నీ ముఖ్యమంత్రికి చెప్పు ఫస్ట్ కల నీ గజ్వెల్ గజ్వెల్ అభివృద్ధి చేయమని. ఇప్పుడు కూడా చెప్తున్నాం, నీ గజ్వెల్ అభివృద్ధి మీద నీ ముఖ్యమంత్రి ఉండే గజ్వెల్ అభివృద్ధి మీద మా ఈటల రాజేందర్ అన్న మంత్రి చేసిన ఈ నియోజకవర్గ అభివృద్ధి మీద చర్చకు సిద్ధం. నీ ముఖ్యమంత్రిని పట్టుకరా, నా ఈటల రాజేందర్ కాళ్ళ మొక్కైనా చర్చకు నేను పట్టుకొస్తా. రేస్ కూర్చున్నాం, అసెంబ్లీ కాడ కూర్చుంటావా, ఇందిరాపార్క్ కాడ కూర్చుంటావా, గజ్వెల్ చౌరస్తాలు కూర్చుంటావా, హుజురాబాద్ చౌరస్తాలు కూర్చుంటావా? దా సవాల్ విసురుతున్నాం. నా సవాళ్ళు స్వీకరించకపోతే నువ్వు భయపడి పారిపోయినట్టు బిడ్డ అని చెప్పి సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.